చాలా కమ్మగా ఉండే కొబ్బరి లడ్లు అండి ఇవి. కొబ్బరి ఉండలు టేస్టీగా ఉంటాయి బాగా. ఎలా చేసుకోవాలి అనేది నేను ప్రాసెస్ చూపిస్తాను చూడండి. తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది ఈ లడ్లు. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ రోజున ఏం చూపిద్దాము అనుకుంటున్నానంటే కొబ్బరి ఉండలండి. పచ్చి కొబ్బరితో కొబ్బరి ఉండలు ఎలా చేయాలి అనేది చూపిద్దాం అనుకుంటున్నా. ఇదైతే పచ్చి కొబ్బరి తురుము. మంచిగా పచ్చి కొబ్బరిని నేనైతే మిక్సీ చేసుకున్నానండి. మిక్సీలో వేసి పట్టుకున్నాను దీన్ని. ఇలాగా నాలుగు చిప్పలు అనమాట ఇది కొబ్బరి. దానికి సరిపోను బెల్లాన్ని తరుక్కోవాలి. ఇట్లాగా బెల్లాన్ని కూడా మెత్తగా తరుక్కున్న తర్వాత ఈ కొబ్బరి తురుములో బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని రెండు కలుపుకొని ఒకసారి మొత్తాన్ని కూడా స్టవ్ మీద సన్న సెగ మీద పెట్టుకోవాలండి, సిమ్లో. మీకు స్వీట్ని బట్టి యాడ్ చేసుకోవాలి. బెల్లం కానీ కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. నేనైతే ఒట్టి బెల్లాన్నే వేస్తున్నాను. ఇప్పుడు దీని రెండింటిని కలిపేసి స్టవ్ మీద పెట్టుకుందాం. ఆన్ చేసుకొని సన్న సెగ మీద దీన్ని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి దగ్గరకు అయ్యేదాకా. దీనిలో నేను కొంచెం షుగర్ని కూడా యాడ్ చేస్తున్నానండి, స్వీట్ కొద్దిగా తగ్గుతుందేమోనని. అచ్చంగా బెల్లంతో కూడా చేసుకోవచ్చు. కొద్దిగా చక్కెర వేసుకుంటున్నాను. దాన్ని ఒకసారి తిప్పుకొని దాని మీద మూత పెట్టి సన్న సెగ మీద మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా ఉండేటట్టుగా తిప్పుకుంటూ ఉండాలి దీన్ని, లేదంటే అడుగంటిపోతుంది, మాడిపోతుంది కూడా. అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. కొబ్బరి మంచిగా ఉడికి ముదురు గోధుమ రంగు రంగులోకి వచ్చింది చూడండి. ఇప్పుడు కలర్ కూడా మారింది. ఇప్పుడు దీంట్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే లడ్డూకి రుచి బాగా ఉంటుందన్నమాట, టేస్ట్. ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసాను. ఈ కొబ్బరిదంతా కూడా గోల్డ్ కలర్లోకి వచ్చేసింది చూడండి. దగ్గరకు అయ్యింది, మొత్తం మంచిగా ఉడికింది, దగ్గరకు అయ్యింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసుకొని మూత పెట్టి కాసేపు ఉన్న తర్వాత లడ్డూలు చుట్టుకోవాలి. ఈ కొబ్బరి అంతా కూడా కలర్ షేడ్ అయ్యి గోల్డ్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు దీన్ని స్టవ్ బంద్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత ఇదంతా ఆరిన తర్వాత లడ్డూలు చుట్టుకోవాలి. అప్పటికప్పుడు ఏమన్నా స్వీట్ తినాలి అనిపిస్తే చక్కగా కొబ్బరి ఉండలు ఇట్లా ఈజీగా చేసేసుకోవచ్చు మంచిగా. రెండు కొబ్బరికాయలు తీసుకున్నారంటే కమ్మనైన కొబ్బరి ఉండలు తయారు చేసేసుకోవచ్చు. చూసారా ఎలా ఉన్నాయో?
నచ్చిందా అండి మరి మీకు ఈ పద్ధతి? ఈ పద్ధతి నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇళ్ళలో చేసుకోండి. మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.